బడ్డి ద గోస్ట్ హంటర్. సూర్యుడు అస్తమించి చంద్రుడు వెలిగిపోతున్నాడు. చీమలు కిలకిలమంటూ చిన్న అర్జున్ ఇంటి ముందర కుర్చీ మీద కూర్చున్నాడు. పక్కనే అతని కుక్క బడ్డి పడుకున్నాడు. బడ్డి చెవులు పైకి లేపి పాత షెడ్ వైపు చూస్తాడు. అర్జున్, ఏదో శబ్దం విన్నావా? బడ్డి తల వంచి చిన్నగా మొరుగుతాడు. పాత షెడ్లో నుండి ఎర్ర బంతి రోలవతూ బయటకు వస్తుంది. కాని ఎవరూ కనిపించరు. బడ్డి ఉత్సాహంగా పరుగుతాడు. కాని బంతి ఒక్కసారిగా గాల్లోకి ఎగురుతుంది. అర్జున్ ఆశ్చర్యంగా, అయ్యో, ఇది సాధారణం కాదు. అప్పుడే ఒక చిన్న ఫ్రెండ్లీ గోస్ట్ బయటకు వస్తుంది. బూ, భయపడకండి, నేను గోగో. నేను కేవలం బంతి ఆడుకుంటున్నాను. బడ్డీ ఆనందంగా మొరిగి గోగో చుట్టూ తిరుగుతాడు. అర్జున్, అంటే నువ్వు గోస్ట్నా? గోగో, అవును, కాని నేను బోరింగ్ ప్లేస్లలో మాత్రమే హంట్ చేస్తా. ఇది చాలా ఫన్గా ఉంది. గోగో తన మ్యాజిక్ ట్రిక్స్ చూపిస్తాడు. అయితే బడ్డీ ఎముకను గాల్లో తిప్పడం, ఐ అర్జున్ క్యాప్ను కనపడకుండా చేసి తిరిగి పెట్టడం, ఆ వరణలో పారదర్శక స్లైడ్ చేసి అందరినీ దానిపై జారవేయడం. ముగ్గురు అర్ధరాత్రి వరకు ఆడుకుంటూ నవ్వుకుంటారు. చంద్రుడు అస్తమించే సమయంలో గోగో అంటాడు, కాని ప్రతి పౌర్ణమి నాడు వస్తా. బడ్డీ రెండుసార్లు మురుగుతాడు, అంతే డీల్ అని కుక్కల భాషలో. అర్జున్ చేయి ఊపుతాడు. చివరిసారి బంతి గాల్లోకి ఎగిరి మెల్లగా అతని చేతిలో పడుతుంది. నరేటర్, ఆ రోజు నుండి అర్జున్ బడ్డీ కేవలమ బాలుడు కుక్క కాదు, నిజ.